వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్ ఉన్న నాయకుడు కూడా. అతను మనసు అనేది కూడా ఎప్పుడు కానీ పేద ప్రజలనే మధ్య అంతే. అందుకోసమే పేద ప్రజలు మధ్యతరగతి కుటుంబాలు కూడా బాగుండాలని చెప్పేసి కోరుకునేవాడు ఆయన. కానీ ఆయన తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు కూడా అందరూ కూడా తెలిసిన విషయం. ముఖ్యమంత్రిగా ప్రజలు అనేది కూడా అవకాశం ఇస్తే ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేదలు మధ్యతరగతి వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి ఆకాంక్షించేదే కాకుండా మరీ ముఖ్యంగా కూడా పేదలు అనేవారు ఆర్థికంగా చితికిపోతున్నారంటే తర్వాత భవిష్యత్తు అనేది కూడా వారికి అనేది కూడా మార్గం కూడా కావాలంటే అత్యంత కూడా ఖర్చుతో కూడుకున్నది ప్రతి కుటుంబానికి కూడా ఒకటి వైద్యము, రెండు వచ్చేసి విద్య. ఈ రెండు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకమునుపు ప్రైవేట్ చేతుల్లో అనేది కూడా ఎక్కువగా ఉండేది. కాబట్టి దానివల్ల కూడా కేవలం ధనవంతులకు కార్పొరేట్ సంస్థలకు మాత్రమే ఉపయోగం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి విద్యా వైద్యాన్ని కూడా ప్రభుత్వ భుజస్కంధాలపైన కూడా వేసుకొని ఆ రెండు కూడా అనేకమైన మార్పులు సంస్కరణలు తీసుకొని ముందుకు పోతూ మరీ ముఖ్యంగా కూడా విడిపోయినప్పుడు 13 జిల్లాలను 26 జిల్లాలు చేసి 26 జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని, దానికి అటాచ్డ్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పేసి భావిస్తే అదనంగా 17 మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చేసి కరోనా పోయిన తర్వాత 3 సంవత్సరాల్లోని 7 మెడికల్ కాలేజ్ పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో కూడా తీసుకొని వచ్చేసి మిగతా 10 మెడికల్ కాలేజీలను కూడా 30% నుంచి 70% కూడా పూర్తి చేసిన వైనాన్ని ఈ రోజు తెలుగుదేశం పార్టీ వారి యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆస్తినంతా కూడా, అంటే ఇది ప్రజల ఆస్తినంతా కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసేదానికి వస్తే దానికి పెద్ద ఎత్తున కూడా కోటి సంతకాలు అంటే ప్రజల యొక్క స్పందన, ప్రజల అభిప్రాయాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడానికే ఈ కోటి సంతకాల సేకరణ అనేది కూడా దాదాపుగా కూడా ఒక నెల దగ్గర నుంచి మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ చేస్తున్నాం. పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్పందిస్తున్నారు. తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వాస్తవము కాబట్టి ఇవన్నీ కూడా ఉండాలని చెప్పి వచ్చినాను. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు చెప్పేది ఏమంటే ఆ రోజు అనంతపురంలో మెడికల్ కాలేజ్ వచ్చింది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఇక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మేము అందరూ కూడా చూసారు. ఈరోజు మనం ఒకప్పుడు బెంగళూరు, హైదరాబాద్ పట్టణాలకు పోయే వాళ్ళం. ఈరోజు కూడా సామాన్యుడు కూడా ఈరోజు ఉచితంగా ఏమాత్రం ఖర్చు లేకుండా ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గుండె ఆపరేషన్ల దగ్గర నుంచి కూడా ఈరోజు కూడా అనేకమైన సర్జరీలు, ఎటువంటి క్లిష్ట సర్జరీ అయినా కూడా చేయడానికి ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎట్లా ఉపయోగపడుతుందో ఒకటి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అందుకోసమే ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన.